నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. 48 గంటల్లో హత్య కేసును ఛేదించామని ఏఎస్పీ జావలి తెలిపారు. సుధాకర్ రెడ్డిని హత్య చేసిన నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్టు తెలిపారు. నిందితుల నుంచి 2 వేట కొడవళ్లు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. లింగాపురం గ్రామంలో 6 సెంట్ల స్థల వివాదమే హత్యకు కారణమని ఏఎస్పీ జావలి వెల్లడించారు.
సుమారు 8 గంటల ప్రాంతంలో బండాత్మకూరు మండలంలో జీసీపాలెం నుండి నారాయణపురం గ్రామాల మధ్యన బొగ్గు కాలువ వద్ద నంద్యాల సుధాకర్ రెడ్డి అనే అతను హత్యకు గురి కాబడ్డాడు. కేసులో ఉన్న ముద్దాయిలు నలుగురు ముద్దాయిలను మేము పెద్దదేవులాపురం గ్రామం వద్ద పట్టుకోవడం జరిగింది. నేరస్తులు నలుగురు పేర్లు గుర్రాల రామస్వామి, గుర్రాల శివన్న, గుర్రాల తిరుపాలు, గుర్రాల లక్ష్మణ. వీళ్ళు నలుగురు తండ్రి కొడుకులు. భూమి అనేది సుధాకర్ రెడ్డికే వెళ్ళిపోయిందని ఇతనికి వీళ్ళకి ఎప్పటి నుంచో ఈ గురించి కొంచెం గ్రడ్జెస్ ఉన్నాయి. అతను పొద్దున్నే పొలంకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంటే అతను అతని భార్య తిరిగి వస్తున్నప్పుడు వీళ్ళ పొలం దగ్గర కాలువ దగ్గర కాపు కాసి ఇతని మీద మర్డర్ అనేది చేయడం జరిగింది. సో ఈ రోజు ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. విత్ ఇన్ 48 అవర్స్ మేము ఈ కేసుని ట్రేస్ చేసాము.